రాష్ట్రీయ లోక్ దళ్ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ దిలీప్ కుమార్ చేపట్టిన సామాజిక చైతన్య రథయాత్ర భద్రాద్రి జిల్లా ఇల్లందుకు చేరుకుంది. ఇల్లందు పట్టణం తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు గోచికొండ సత్యనారాయణ స్వాగతం పలికారు. దిలీప్ కుమార్ మాట్లాడుతూ బీసీ ఉద్యమం ఇటీవల ఉవ్వెత్తున ఎగిసింది అని, ఇది నీరు కారిపోకుండా బీసీ రిజర్వేషన్ల కోసం ఐక్యంగా ఉద్యమించాలి అని, అవసరమైతే జేఏసీ ఏర్పడాలి అని పిలుపునిచ్చారు. రిజర్వేషన్లు యాభై శాతం మించవద్దు అన్న నిబంధన ఉన్నప్పటికీ ప్రభుత్వం యాభై రెండు శాతం రిజర్వేషన్ అంటూ మభ్యపెట్టింది అని, ఇప్పుడు పార్టీల పరంగా రిజర్వేషన్ అంటూ మరో మోసం చేయాలి అని చూస్తున్నారని, ఈ ప్రాంతం నుండి ఎమ్మెల్సీగా ఎన్నికైన విశ్వాసంతో ఖమ్మం కొత్తగూడెంలో ఆర్ఎల్డి ఆధ్వర్యంలో జాబ్ మేళా నిర్వహిస్తాము. మీ మీ పార్టీల్లో పోటీ చేసే అవకాశానికి ప్రయత్నించండి, ఇవ్వకపోతే ఆర్ఎల్డి పార్టీ మీకు బీఫామ్ ఇస్తుందన్నారు. ఈ సందర్భంగా కళాకారులు ఆటపాటలతో అలరించారు. కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు P A Prasad, working president Singh Nageswararao, ప్రధాన కార్యదర్శి K Rajender, vice president B Satyanarayana, కోశాధికారి V Bhaskar, organisation secretary Konduru Satyanarayana, సహాయ కార్యదర్శి కృష్ణ గుండంపల్లి సతీష్ తదితరులు పాల్గొన్నారు.
బరిగీసిన ఉద్యమకారుల పెద్దన్న జయ హో టిఆర్ఎల్వి బయల్లి వస్తుండు దిలీపు అన్న, బరిగీసిన ఉద్యమకారుల పెద్దన్న.
తెలంగాణ రాష్ట్రీయ లోక్దళ్ పార్టీ నాయకులకందరికీ వచ్చేసరికి కొంచెం సమయం పడుతుంది, కావున వర్షం వచ్చే సూచన ఉంది, ప్రారంభించమని చెప్పాడు.
నాయకత్వం కపిలవాయి దిలీప్ అన్న నాయకత్వం.
జై బీసీ, జై బీసీ, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత.
జై జై బీసీ. సాధిద్దాం, సాధిద్దాం. అమర జోహర్ కొమరం భీమన్నకు జోహర్ జోహర్. జోహర్ కొమరం భీమన్నకు జోహర్ జోహర్. జోహర్ కొమరం భీమన్నకు జోహర్ జోహర్. జోహర్ సోదరుల. బీసీ సంఘ నాయకులు ఎమ్మెల్సీ దిలీప్ సార్ గారికి సన్మానం వేసి దండేస్తున్నారు. జై బీసీ, జై బీసీ.
జై జై బీసీ, జై జై బీసీ.
వీరప్ప, వీరప్ప ఇక్కడ వేదిక మీద రావాల.
పోరాటాల రాష్ట్రం పోరు చేసి నువ్వు ఒక్కటవ్వరా.
పేద ప్రజల కాపదొస్తే అండగా ఉంటాడు, అన్యాయం ఎదురైతే అడ్డై కొట్టరా. జయ హో తెలంగాణంటూ జెండల సాధనకై ఉప్పు పిడికి వట్టరా. ఒక్కొక్క అడుగు వేసి నువ్వు.
మన తెలంగాణ రాష్ట్ర బీసీ ముద్దుబిడ్డ RLD అధ్యక్షులు మన దిలీపన్న మరి మన బీసీల కోసం మరి రథయాత్ర చేపట్టారు. రథయాత్ర భాగంగా మనం కొత్తగూడెం జిల్లాలో మరి మొదలైంది. ఈరోజు ఉదయం మరి భారీ ఎత్తున భారీ సంఖ్యలో మరి బీసీ నాయకులందరూ పాల్గొని మరి వారికి welcome చెప్పడం జరిగింది. దానికి తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ అధ్యక్షులు మా పిఏ ప్రసాద్ గారు దానికి అధ్యక్షత వహించి మరి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అయితే మొన్న జరిగిన బీసీ బంద్ కానివ్వండి, ఈరోజు అన్న చేపడుతున్న ర్యాలీ కానివ్వండి, రథయాత్ర కానివ్వండి, ఎవరి కోసం? మన బీసీల కోసం, మన బీసీల హక్కుల కోసం, మన న్యాయ పోరాటం కోసం వారు చేపడతా ఉన్నారు. దాంట్లో భాగంగా అయ్యా బీసీలం రాజ్యాంగం అయిన కానించి బీసీలం బీసీల లెక్కనే వదిలిపెట్టారు. రాజ్యాంగంలో ఎక్కడ కూడా మరి బీసీలకు దాన్ని అడ్జస్ట్మెంట్ చేయకుండా ఇప్పటి వరకు చేసుకుంటూ వచ్చారు. అయితే మొన్న జరిగిన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో మరి ముప్పై రెండు పర్సెంట్ బీసీ రిజర్వేషన్ మనం కేటాయిస్తే కొన్ని రాజకీయ పార్టీలు, కొంతమంది ద్రోహులు మరి వాళ్ళు దాన్ని అడ్డుకోవడం జరిగింది. గత పదిహేను పది సంవత్సరాల క్రితం మనకు బీసీ రిజర్వేషన్ ఇరవై మూడు శాతం ఉంటే దాన్ని ఆ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు పద్దెనిమిది శాతానికి మరి దిగించారు. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత అసెంబ్లీలో కానివ్వండి, మరి అన్ని అఖిలపక్షంలో పిలిచి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలి అని బిల్లును పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే ఇప్పటిదాకా దానికి అధిగతి లేకుండా పోయింది. అలానే గవర్నర్ దగ్గరికి పంపిస్తే గవర్నర్ కూడా దాన్ని ఆమోదం చేయకుండా పక్కన పెట్టారు. మరి ఈ రకంగా చూస్తూ ఉంటే మరి అగ్ర కులాలు మన మీద పెత్తనం చెల్లించడానికి చూస్తున్నారా? మరి ఈ బీజేపీ ప్రభుత్వం మరి దేనికోసం ఉన్నది? మరి గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం మరి నరేంద్ర మోడీ గారు తెలంగాణ రాష్ట్రంలో బీసీ కార్డు ఉపయోగించారు. మీరు ఇలా తెలంగాణలో కనుక బీసీలను గెలిపిస్తే బీసీ ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పేసి బీసీ కార్డు ఉపయోగించి మరి తీరా వచ్చేసరికి మన బీసీ బిల్లుని ఎందుకు పాస్ చేయలేకపోతున్నారు నాకు అర్థం కావట్లే.
మరి బీసీ బిల్లు పాస్ అయితే వాళ్ళకి ఏమవుతుంది? ఒక రాష్ట్ర ప్రభుత్వం, ఒక రాజకీయ పార్టీ మరి ఇక్కడ బీసీ కులంగన చేసి బీసీలు యాభై ఆరు పర్సెంట్ ఉన్నారు, దానికి తగ్గట్టుగా నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలి అని చెప్పి మరి అసెంబ్లీలో తీర్మానం చేసి మరి ఇచ్చిన తర్వాత వాళ్ళకు వచ్చిన నొప్పి ఏందో మాకు అర్థం కావట్లా. అంటే బీసీలు ఎదగకూడదా? బీసీలు కుల వృత్తులతోనే బాగా పనిచేయాలా? బీసీలు ఆర్థికంగా రాజకీయంగా ఎదగకూడదా? బీసీలు ముఖ్యమంత్రి కాకూడదా? ప్రధానమంత్రి కాకూడదా? ఏంటిది? ఎక్కడ చూసినా కూడా మనకు రిజర్వేషన్స్ లేకుండా పోతున్నాయి. ఇంకో విషయం ఏంటంటే ప్రతి కులాన్ని కూడా తీసుకొచ్చేసి మరి బీసీలో కలిపేసి బీసీలలో ఇప్పుడు నూట ముప్పై ఐదు నుంచి నూట అరవై కులాల దాకా చేయడానికి కేంద్ర ప్రభుత్వం మరి ప్రతిపాదించినట్టుగా మాకు తెలిసింది. ఈ రకంగా అయితే బీసీలు ఎప్పుడు ఎదగాల? ఆర్థికంగా ఎప్పుడు ఎదగాల? చదువులో ఎప్పుడు ఎదగాల? రాజకీయంగా అయితే ఎప్పుడు ఎదగాల? మరి ఈ రకంగా ఒకసారి ఆలోచించండి. మరి ఆ అన్న అన్న దిలీప్ అన్న చేపట్టిన ఈ రథయాత్రకి మా తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం తరఫున మేము పూర్తి మద్దతు తెలియజేస్తూ వారికి వెన్నంటుంటామని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై బీసీ.
రెండు పర్యాయాలు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేశాను. ఈరోజు నాకు డెబ్బై ఏళ్ళు వచ్చినాయి. అరవై తొమ్మిదిలో జైలుకు పోయినా తెలంగాణ ఉద్యమంలో, మలిదశ ఉద్యమంలో కేసీఆర్తో కలిసి తీవ్ర పోరాటం చేసిన సందర్భంలో పదిహేడు సార్లు అరెస్ట్ అయినా. ఆ తర్వాత మీరందరూ ఆశీర్వాదంతో రెండు సార్లు ఎమ్మెల్సీ అయినా. ఇప్పుడు నాకు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ పోటీ చేసే ఆలోచన లేదు. కానీ ఒక సామాజిక స్పృహ ఉన్నటువంటి విద్యావేత్తగా నాకు మీరందరూ విడిపోవడం నచ్చలే. మీరు ఈరోజు ఈ మధ్యకాలంలో ఇటీవల బీసీ కాన్సెప్ట్ బ్రహ్మాండంగా వచ్చింది, కానీ రకరకాల గ్రూపులు ఉన్నాయి. ఇట్లా ఉంటే కష్టం. ఈ ఎనభై ఐదు శాతం తొంభై శాతం ఉన్న బీసీ ఎస్టీ ఎస్సీలు ఏకమైతే అసలు అగ్రవర్ణంలో ఒక్క ఎమ్మెల్యే ఒక్క ఎంపీ కూడా గెలవడు. ఇంతకుముందు ప్రసాద్ గారు చెప్పినట్టు వాళ్ళని మనం గెలిపించాల్సిన సీట్లు ఇచ్చేటువంటి పరిస్థితి రావాలి. అది రావాలి అంటే మీలో ఐకమత్యం ఉండాలి. మరి ఈ ఐకమత్యం ఎప్పుడు సాధ్యపడుద్ది? ఎవరో వాళ్ళు తట్టి లేపాలి. నాకు ఎలక్షన్స్లో కాంటెస్ట్ చేసే ఆలోచన లేదు కాబట్టి ఆర్ఎల్డి పార్టీ బ్యానర్తో మీ అందరినీ ఏకం చేసే ప్రయత్నం చేస్తున్నా. మీరు రాజకీయాల్లోకి రావాలి, బీఫారాలు తెచ్చుకోవాలి, మా మద్దతు తీసుకోవాలి. ఆయా పార్టీలు మీకు బీఫారాలు ఇవ్వకపోతే నేను సమావేశం ఇది సాక్షిగా చెప్తా ఉన్నా, ఆర్ఎల్డి పార్టీ మీకు బీఫారాలు ఇస్తుంది. మీరు కార్పొరేటర్ నిలబడండి, లేదా మున్సిపల్లో ఎంపీటీసీలు జడ్పీటీసీలు నిలబడండి, కార్పొరేటర్లు నిలబడండి, ఏదైనా సరే ఎమ్మెల్యే నిలబడ్డా ఎంపీ నిలబడ్డా మేము బీఫారాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. రెండు వేల పన్నెండులో ఆర్ఎల్డి పార్టీ ఆ చిత్తశుద్ధి నిరూపించుకుంది. అప్పుడు ఇరవై మందికి మేము బీఫారాలు ఇచ్చి ఎమ్మెల్యే నిలబెడితే అందులో హండ్రెడ్ పర్సెంట్ ఎస్సీ ఎస్టీ బీసీలే, వేరే వాళ్ళకి మేము బీఫామ్ ఇవ్వలే. అంత చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఆ సోయితోనే మళ్ళా ఒకసారి ఇంత పెళ్ళుబిగినటువంటి బీసీ నినాదం కానీ, మీ వాదం కానీ, మీ ఐక్యత కానీ నీరుగారిపోకూడదనేటువంటి ఒక ప్రయత్నంతో నేను చైతన్య సామాజిక చైతన్య రథయాత్ర చేపట్టిన. అందుకే మీ ద్వారా అప్పీల్ చేస్తున్న మిత్రులారా, ఏకం కండి. ఒకవేళ మీలో విభేదాలుంటే జాయింట్ యాక్షన్ కమిటీ పెట్టుకోండి. ఏది ఏమైనా జేఏసీ ద్వారా అందరూ కాంటెస్ట్ చేయండి. దయచేసి రాజ్యాధికారాన్ని చేజిచ్చుకోవడానికి మీకున్నటువంటి అవకాశాలు వేరే వాళ్ళకు లేవు. కాబట్టి ఇప్పటిదాకా అడగదొక్కబడినటువంటి మీరు చైతన్యంతో బయలుదేరతారని, రాబోయే స్థానిక ఎన్నికల్లో పూర్తిగా మీ అభ్యర్థులు గెలిపించుకుంటారని ఆశిస్తున్నా. దానికి మరొకసారి చెప్తున్నా, అన్ని రకాల తోడ్పాటు ఉంటుంది. ప్రభుత్వాన్ని నమ్మకండి. Forty two percent bogus G O, ఆ జీవో ఇచ్చినాడే నేను మీడియాలో చెప్పిన, ఇది స్కూల్ పిల్లాడు కోర్టు పోతే కొట్టేస్తున్నాడు. ఎందుకంటే అది ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ ఉంది. తెలిసి తెలిసి ఆ పేరు మీద ఎలక్షన్లో పోయి ఓట్లు దండుకుందాం అనుకున్నారు, అది సాధ్యపడలే. కాబట్టి ఇప్పుడు వాళ్ళు మళ్ళీ విత్డ్రా చేసుకుని జీవోని పాత రిజర్వేషన్తో పోతారు. ఫార్టీ టూ పర్సెంట్ రాజకీయ పరంగా ఇస్తామంటారు. అరే ఫార్టీ టూ పరంగా నువ్వు రాజకీయ పరంగా ఇస్తే ఈ రెడ్లను రావాలని నువ్వు ఎక్కడ ఆపుతావు? వాళ్ళతో మా బీసీ సోదరులు ఎట్లా పోటీ పడతారు? వాళ్ళ డబ్బులు ఎక్కడివి, వనరులు ఎక్కడివి? ఇది మరొక మోసం. దీన్ని మీరందరూ ఐకమత్యంతో ఉంటే ఎదుర్కోగలుగుతారు. అందరినీ గెలిపించిన బాధ్యత మీరు నెత్తి మీద వేసుకుంటే సాధ్యపడుద్ది. ఈ మాటలు చెప్తూ ఇక్కడ రకరకాల అంశాలని ఎంప్లాయ్మెంట్ కూడా మేము ఆర్ఎల్డీ తరఫున జాబ్ మేళాలు పెడుతున్నాం. అతి త్వరలో నేను కొత్తగూడెంలో పెడతా, ఖమ్మంలో పెడతా, నల్గొండలో పెడతా. గతంలో పది జాబ్ మేళాలు నా ఆధ్వర్యంలో జరిగి పదివేల మందికి ఉద్యోగాలు ఇచ్చిన ఆర్ఎల్డీ ఈరోజు యువత యొక్క ఎంపవర్మెంట్కు కట్టుబడి ఉంది. ఆ జాబ్ మేళాలు మీరు మా లక్ష్యం అని ఒక టీవీ ఛానల్ పెట్టిన ఈ మధ్య యూట్యూబ్, మాకే యూట్యూబ్ ఛానల్ ఉంది పార్టీకి, దాన్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు తెలుస్తాయి ఎప్పుడు ఖమ్మంలో ఉంది, ఎప్పుడు కొత్తగూడెంలో ఉంది, ఎప్పుడు వరంగల్లో ఉంది, ఎప్పుడు నల్గొండలో ఉంది. ఈ జాబ్ మేళాలకు నిరుద్యోగులంతా తరలి రావాలి. ఈ ప్రాంతంలో రెండు సార్లు నేను గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా మీ ఓట్లతో గెలిచిన కాబట్టి మీ రుణం తీర్చుకోవడానికి ఈ కార్యక్రమం చేపడుతున్నా. అందువల్ల ఆర్ఎల్డీ ఇచ్చేటువంటి రాజకీయ సహకారాన్ని వాడుకోండి. ఆర్ఎల్డీ ద్వారా నిర్వహించబడే జాబ్ మేళాల ద్వారా యువత ఉద్యోగాలు కూడా సాధించండి మీకు విన మనవి మనవి చేసుకుంటూ తెలంగాణ జై బీసీ, జై బీసీ, జై సామాజిక తెలంగాణ, జై సామాజిక తెలంగాణ. Thank you.